Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇంతకుముందు పిఎస్ పార్టీలో తనకు సీటు దక్కలేదు. అలా సీట్ రాలేదు అని రాజారావు బాధపడుతూ ఉన్నారు. కానీ ఈసారి రుద్రనే పిలిచి రాజారావుకి సీటు ఇవ్వటం, వాళ్ళు గెలిచే విధంగా రుద్రనే వెనకుండి నడిపించటంతో రాజారావు తన నియోజకవర్గంలో గెలిచాడు. రాజారావు రుద్రకి ఫోన్ చేసి తను గెలిచినందుకు, తనని గెలిపించినందుకు రుద్రకి మనస్ఫూర్తిగా thank you చెప్పాడు. రుద్ర తన భర్త వెనక ఉండి నడిపిస్తున్నాడు అన్న విషయం రేష్మకి తెలియదు, రాజారావుకి తెలుసు. కానీ రుద్ర తన వెనక ఉండి చేసిన సపోర్టు కూడా రాజారావుకి పూర్తిగా తెలియదు. సపోర్ట్ చేస్తున్నాడు అని తెలుసు, కానీ ఎంత సపోర్ట్ అనేది తెలియదు. ఇక కరుణాకర్ తన ఫ్రెండ్ అల్లుడు గెలిచాడు కాబట్టి ఖచ్చితంగా తన మాట వింటాడు. ఇక తను గెలవకపోతే ఏంటి, రుద్ర అయితే నా మాట వినడు, బాగా తెలివిగలవాడు కదా, కానీ పక్కన ఉన్నది నా బెస్ట్ ఫ్రెండ్ అల్లుడు కదా అని మనసులో తెగ ఫీల్ అయిపోయాడు. కానీ తను అనుకున్నట్లు అక్కడ ఏమీ జరగదు, ఏదో తను అలా అనుకుని భ్రమపడటం తప్ప అని మాత్రం తెలుసుకోలేకపోయాడు. ఈ రాష్ట్రమంతా మాది, నేను అనుకున్నదే జరుగుతుంది అని విర్రవీగుతూ ఉన్నాడు. కానీ తను అనుకున్నది ఎప్పటికీ జరగదు, రుద్ర అలా జరగనివ్వడు అన్న విషయాన్ని మాత్రం పాపం కరుణాకర్ తెలుసుకోలేకపోయాడు. ఇన్ని ఇన్సిడెంట్ తన జీవితంలో జరిగినా కూడా కరుణాకర్లో ఇప్పటికీ కూడా మార్పు రాలేదు. రుద్ర, నువ్వు బిజీగా ఉన్నావు కదా, నేను నా పుట్టింటికి వెళ్తాను, ఒక 4 రోజులు అక్కడే గడిపేసి వస్తాను. అదీ కాక సంధ్య కూడా అమ్మ వాళ్ళ దగ్గరకి వెళ్తాను అని చెప్తుంది. ఆ రోజు బారసాల అప్పుడు కూడా అమ్మా నాన్నను పిలిస్తే నాన్న బిజీగా ఉండటంతో రావటానికి కుదరలేదు, నాన్న లేకుండా అమ్మ కూడా రాలేను అని చెప్పింది. అలా ఎప్పటి నుంచో అమ్మా నాన్న దగ్గరకు వెళ్ళి అక్కడ 4 రోజులు టైం గడపాలి అని సంధ్య అనుకుంటుంది, కానీ కుదరలేదు అని చెప్పింది. ఇప్పుడు తనకి టైం కుదిరింది, వెళ్తుంది అని చెప్పింది. అందుకే నేను కూడా వెళ్తాను అని అడిగింది. నిజంగా వెళ్తాను అని అడుగుతున్నావా నన్ను వదిలిపెట్టి అని రుద్ర ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి అడగటంతో, అబ్బా నువ్వు ఎలాగో బిజీగా ఉంటున్నావు కదా, అందుకే వెళ్తాను అని అంటున్నాను, ప్లీజ్ నన్ను పంపించవా అని యష్మి రిక్వెస్ట్ చేసింది. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు, నేను ఫ్రీ అయిన తర్వాత నీ దగ్గరకు వచ్చి నిన్ను ఇక్కడికి తీసుకొని వస్తాను అని రుద్ర చెప్పాడు. Thank you Rudra, thank you so much అంటూ తన భర్తను గట్టిగా హగ్ చేసుకుని ఆ తర్వాత గట్టిగా అతని పెదవుల మీద ముద్దు పెట్టి క్షణం కూడా అతనికి ఎదురుగా నిలబడకుండా తుర్రుమని పారిపోయింది పిట్టలాగా యష్మి. వెళుతున్న యష్మిని చూసి నవ్వుకున్నాడు రుద్ర. యష్మి, యశ్వంత్, సంధ్య, మహిత నలుగురు కూడా రేవతి ఇంటికి రావటంతో రేవతికి చాలా హ్యాపీగా అనిపించింది. కానీ రేవంత్ ఎప్పటిలా బిజీ, హాస్పిటల్కి వెళ్ళిపోవాల్సింది, తన డ్యూటీ వర్క్ అలాంటిది. కానీ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరితో చాలా ఆనందంగా గడుపుతున్నారు. ఎప్పుడు బోసిగా ఉండే ఆ ఇల్లు ఇప్పుడు పిల్లా పాపలతో కలకలలాడిపోతూ సంబరంగా మారిపోయింది. యశ్వంత్ అయితే మహిని అస్సలు వదిలిపెట్టడం లేదు. మహి దగ్గరే ఉంటూ పాప అలా చేస్తుంది ఇలా చేస్తుంది అంటూ యష్మికి అత్త అంటూ సంధ్య దగ్గరకు వెళ్ళి మరీ చెప్పి సంబరపడిపోతున్నాడు. సంధ్య కూడా నవ్వుతూ యశ్వంత్ని దగ్గరకు తీసుకుని, నీకు మహి బాగా నచ్చిందా? తను ఎప్పుడూ నీ దగ్గరే ఉంచుకుంటావా? తనని నువ్వు పెళ్లి చేసుకుంటావా ఏంట్రా అని అడిగింది. పెళ్ళి అంటే అర్థమేంటో కూడా తెలియని యశ్వంత్ పెదవి విరుస్తూ సంధ్య వైపే చూస్తూ ఉన్నాడు. సంధ్య యశ్వంత్ని అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా పక్క నుండి విన్న యష్మి, ఒసేయ్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? వాడి వయసు ఎంత, నువ్వు అడిగే క్వశ్చన్స్ ఏంటే అని యష్మి సంధ్య తల మీద చిన్నగా కొట్టి, ఇప్పుడు ఈ మాటలన్నీ అనవసరం, వాళ్ళు పెద్దయిన తర్వాత వాళ్ళిద్దరూ ఇష్టపడితే ఖచ్చితంగా మనం కోరుకున్నట్లే చేద్దాం, అంతేకాని ఇప్పటి నుంచి ఇలాంటి అభిప్రాయాలని వాళ్ళ మనసుల్లో రుద్దొద్దు అని చెప్పింది. అబ్బా ఏదో సరదాగా అడిగాలేవే, దానికి నువ్వు ఇంత సీరియస్ అయిపోవాలా? ఎంతైనా నా అల్లుడు కదా, నన్ను వదిలిపెట్టి వెళ్ళళ్లే అని అన్నది సంధ్య. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా సంధ్య, అందుకే అలా చెప్తున్నాను. ముందే వాళ్ళ మనసుల్లో వీడు నీ భార్య భర్త అని ముద్ర పడిపోతే ఫ్యూచర్లో కష్టమైపోతుంది అని చెప్పింది యష్మి. సంధ్య కూడా సరే సరే అని అన్నది. రాజకీయాల్లో పిఎస్ పార్టీనే గెలిచింది, అది కూడా అత్యధిక మెజారిటీతో అని తెలిసి చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంతకుముందు రాజేంద్ర సీఎంగా గెలిచి ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు దాక్షాయిని కోపంగా టీవీ వైపు చూసింది. కానీ ఇప్పుడు రాజేంద్రతో కలిసి టీవీ చూస్తూ, ఎలా ఉంది రాజేంద్ర నీ రాజకీయం అని వెక్కిరిస్తూ అడిగింది. ఏమీ చెయ్యలేనట్లుగా దీనంగా దాక్షాయిని వైపు చూశాడు బెడ్ మీద ఉన్న రాజేంద్ర. నేను చెప్పినప్పుడు చెప్పినట్లుగా విని ఉంటే ఇప్పుడు నీకు ఈ పరిస్థితి, ఈ బాధ, ఈ కష్టం ఉండేది కాదేమో అని అంటూ ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది దాక్షాయిని. కానీ ఇంకా రన్ అవుతూ ఉన్న టీవీని మాత్రం ఆఫ్ చేయలేదు. రాజేంద్ర చూడాలి అని అలానే ఆన్లో ఉంచి వెళ్ళింది. అలా మరో 4 రోజులు గడిచిపోయాయి. పిఎస్ పార్టీ గెలిచింది. కానీ సీఎం ఎవరు అనేది మాత్రం ఎవ్వరికీ అర్థం కాలేదు. ఎవరికి వాళ్ళు నేనే సీఎం, నేనే సీఎం అవ్వాలి అని అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు క్యాబినెట్ మీటింగ్ పెట్టి. కానీ ఒకరు సీఎం అంటే మరొకరు ఒప్పుకోవటం లేదు. నువ్వెలా సీఎం అవుతావు అంటూ ఎదురు క్వశ్చన్ చేస్తున్నారు. ఏం చెయ్యాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉన్నప్పుడే రుద్ర చెప్పిన మాట గుర్తుకు వచ్చి అందరూ కూడా రుద్ర దగ్గరకు వచ్చారు.
ఆ వచ్చిన పార్టీ నాయకుల్లో రాజారావు కూడా ఉన్నాడు. అందరూ ఎలా వచ్చారో అతను కూడా అలానే వచ్చాడు. అంతే. ఇంతమంది ఇలా పోటీ పడుతున్నారు. ఇప్పుడు నాకు రుద్రగారు సీఎంగా ఛాన్స్ ఇస్తారా? అయినా ఆయన సీఎంగా నాకు ఛాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు పెద్ద తేడా ఏముంటుందిలే. మా నియోజకవర్గంలో నేను చేయవలసిన ప్రతి పని కూడా నిజాయితీతో చేయాలి. నా తండ్రి ఎలా అయితే నిజాయితీ పరుడో, గొప్ప నాయకుడు అని పేరు తెచ్చుకున్నారో అలాంటి గొప్ప పేరుని నేను కూడా సాధించాలి అని మనసులో ఫీల్ అయ్యాడు తప్ప నేనే సీఎం కావాలి, ఆ సీఎం కుర్చీ నాకే కావాలి అన్న బలమైన కోరిక అయితే రాజారావులో లేదు. అప్పటికి కూడా రుద్ర రాజారావుని గమనించాడు. అతని ఫేస్లో సీఎం కావాలి అన్న కోరిక కనిపించలేదు. అతడు అలా నటిస్తున్నాడా అని అనుకోవడానికి కూడా ఛాన్స్ లేదు. చాలా నిజాయితీగానే ఉన్నాడు అని అతని కళ్ళు చెప్పటంతో రుద్ర తను ఎందుకో సెలెక్ట్ చేసుకున్న పర్సన్ పర్ఫెక్ట్ పర్సన్ అని మనసులోనే ఫీల్ అయ్యాడు రాజారావుని చూసి. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా రుద్రగారు మమ్మల్ని సీఎం చేస్తున్నారు కదా, నేనే సీఎం కావాలి, ఈ రాష్ట్రానికి నేనే కరెక్ట్ సీఎం అని ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి వాళ్ళు చెప్తున్నారు. అలానే సీఎం అయితే వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారు, ప్రజలకు ఎలాంటి న్యాయం చేకూరుస్తారు, ఎలాంటి సేవలను ప్రజలకు అందిస్తారు అని ఏదో ఆ టైంలో వాళ్ళ నోటికి వచ్చింది ప్రతి ఒక్కరూ కూడా చెప్తూనే ఉన్నారు. కానీ వాళ్ళందరి కళ్ళల్లో నిజాయితీ అనేది మాత్రం రుద్రకి భూతద్దం పెట్టి వెతికినా కనిపించలేదు. రుద్ర కూడా చాలా ఓపిగ్గా ప్రతి ఒక్కరూ చెప్పేది వింటూనే ఉన్నాడు. వాళ్ళని కాదు అని మాత్రం చెప్పి డిసప్పాయింట్ చేయలేదు. ఏంటి సార్ మేమందరం ఇలా అడుగుతుంటే మీరేమో సైలెంట్గా ఉన్నారు. ఇంతకీ రాజేంద్ర గారు మాలో ఎవరిని సీఎం చేయాలి అనుకున్నారు? అంటే ఆయనకు ఇష్టమైన నాయకుడు ఎవరు? మేమందరం కూడా గెలిచాం. 150 సీట్లకు గాను 130 సీట్లు మన పిఎస్ పార్టీనే గెలిచింది. ఇప్పుడు ఈ 130 మందిలో ఎవరిని సీఎంగా చేయాలి అని రాజేంద్ర గారు అనుకున్నారు? రాజేంద్ర గారు మెచ్చిన నాయకుడు ఎవరు? ఆయన తర్వాత సీఎం కుర్చీలో కూర్చునే అవకాశం ఎవరికి ఉంది అని ఒక వ్యక్తి ముందుకు వచ్చి అడిగాడు. రుద్ర ఎంతసేపైనా సరే నోరు మెదపకుండా సైలెంట్గా వాళ్ళందరూ చెప్పేది వింటూ మౌనంగా ఉండటంతో ఒక వ్యక్తి ముందుకు అడుగు వేసి అడిగాడు. ఇక అడగక తప్పలేదు మరి. అంటే నాన్నగారు అప్పుడు ఒక పేరు చెప్పారు, మరి ఆ పేరు చెప్తే మీరందరూ ఎలా రియాక్ట్ అవుతారా అని నేను ఆలోచిస్తున్నాను. కానీ నాన్నగారు చెప్పిన పేరు మాత్రమే కాకుండా మీరందరూ ప్రజలకి ఇన్ని సేవలు చేస్తాను అని చెప్తుంటే వింటూ ఉన్నాను, మీ అందరి మంచి మనసుని చూస్తూ ఉన్నాను అని అన్నాడు రుద్ర.
అంటే మీలో ఉన్న అందరికీ కూడా ప్రజలకు సేవ చేయాలి అనే తపన, ఆలోచన, బాధ్యత కనిపిస్తుంది. అది సీఎంగా ఉంటేనే చేస్తారా, లేదంటే మంత్రి పదవి ఇస్తే చేస్తారా, లేదంటే ఎమ్మెల్యేగా ఉన్నా సరే మాకు పదవి అవసరం లేదు, గెలిచాం కాబట్టి ప్రజలకు సేవ చేస్తాం, ప్రజలు మమ్మల్ని గెలిపించారు కాబట్టి సేవ చేస్తాను అని అంటారా? ఎవరికి ఏ పదవి కరెక్ట్గా సూట్ అవుతారా అని ఆలోచిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ పిఎస్ పార్టీకి కష్టపడి వాళ్ళ వంతు పాత్ర వాళ్ళు పోషించారు. మరి వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వాలి కదా, ఎవరిని నిరుత్సాహపడదు కదా. అందుకే ఆలోచిస్తున్నాను ఎవరికి ఏ విధంగా ఇవ్వాలి అని. నిదానంగా వాళ్ళ మైండ్ని మౌల్డ్ చేసుకొని తనకు తగ్గట్టుగా తను ఎటువంటి రిజల్ట్ చెప్పినా కూడా వాళ్ళు ఎటువంటి గొడవ చేయకుండా వెళ్ళాలి అని వాళ్ళందరినీ కూడా మాటలతో తన మాయలో పడేస్తున్నాడు రుద్ర. అందరూ కూడా అవును కదా, రుద్ర చెప్పింది కూడా నిజమే అని అనుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ సీఎం ఎవరు? ఒకవేళ నెక్స్ట్ సీఎం అయ్యే ఛాన్స్ మాకు లేకపోతే మంత్రి పదవి ఎవరికి ఇస్తారు? ఇక ఎమ్మెల్యేగా ఎవరు మిగిలిపోతారు? కనీసం మాకు ఒక్క పదవి అయినా వస్తుందా అని అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా ఒక గంట సేపు అందరూ కూడా మాట్లాడుకుంటూనే ఉన్నారు. రుద్ర అక్కడ మాట్లాడుకుంటున్న ఆ 130 మందిని కూడా గమనిస్తూనే ఉన్నాడు. సరే, ఇలా వాళ్ళని చూస్తూ ఉంటే చెప్పలేము అని చెప్పి ఒక్కొక్కరిని తీసుకుని పర్సనల్గా రూమ్లోనికి వెళ్ళి అక్కడ వాళ్ళతో 2 మినిట్స్ మాట్లాడి ఆ తర్వాత వాళ్ళని బయటకు పంపించేస్తున్నాడు. లోపల వాళ్ళతో ఏం మాట్లాడుతున్నాడు అనేది ఎవరికీ తెలియదు. మాట్లాడి బయటకు వచ్చిన వాళ్ళు కూడా ఎవరితో చెప్పటం లేదు. అలా అక్కడ ఉన్న అందరితో మాట్లాడి అందరినీ హాల్లోనే సమావేశపరిచేసరికి నైట్ టైం 9 గంటలు అయ్యింది. దాక్షాయిని వాళ్ళందరి కోసం అక్కడే టిఫిన్, లంచ్, డిన్నర్ కూడా ఏర్పాటు చేయించేసింది. ఎప్పుడో ఉదయం 8 గంటలకు రుద్ర దగ్గరకు వచ్చారు. సీఎం ఎవరో ఈరోజు తెలిసిపోతుంది, త్వరగా సీఎం ఎవరో తెలిస్తే హ్యాపీగా ఉండొచ్చు అని. ఇప్పుడు టైం నైట్ 9 గంటలు అయినా కూడా ఇంకా సీఎం పలానా వ్యక్తి అని రుద్ర చెప్పకుండా వాళ్ళతో మాట్లాడుతూనే టైం స్పెండ్ చేస్తున్నాడు తప్ప సీఎం పలానా వ్యక్తి అని నోరు విప్పి చెప్పటం లేదు. అదేంటో విచిత్రంగా వాళ్ళు కూడా రుద్రని ఫోర్స్ చేయటం లేదు. ఉదయం ఎప్పుడో వచ్చాం, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాం, అసలు మీరు ఏమనుకుంటున్నారు మా గురించి, మీకు తెలుసా మేమెవరో అంటూ ఒక్కరు కూడా ఎదురు తిరిగి రుద్రతో మాట్లాడలేకపోతున్నారు అంత టైం గడిచినా కూడా. అందరితో పాటు రాజారావు అంతే, అతడిని స్పెషల్గా ఏమీ ట్రీట్ చేయటం లేదు. ఇంతకుముందు నువ్వు సీఎం అని రుద్ర చెప్పాడు, కానీ ఇప్పుడు అందరితో ఎలా అయితే బిహేవ్ చేస్తున్నాడో రాజారావుతో కూడా రుద్ర అలానే బిహేవ్ చేస్తున్నాడు. పెద్ద ప్రత్యేకంగా నిన్ను సీఎం అప్పుడు చేస్తాను అన్నాను కాబట్టి ఇప్పుడు నువ్వే సీఎం, నువ్వేమీ ఆలోచించొద్దు అని చెప్పటం లేదు.
అక్కడ ఉన్న ఎవరికి కూడా రాజారావుని సీఎం చేస్తారు అన్న ఆలోచన రాలేదు. ఎందుకంటే అందరిలానే రాజారావు అంతే. అంతకు మించి రాజారావుకి రాజకీయాల్లో ప్రత్యేకంగా అనుభవం కూడా లేదు. ఇప్పుడే ఫస్ట్ టైం తను గెలిచాడు. ఇంతకుముందు అతని తండ్రి అదే పార్టీలో ఉండి గెలిచాడు. అతని నియోజకవర్గంలో ఎంతో మందికి ఎన్నో రకాలుగా సేవలు చేశాడు. వాళ్ళ గురించి ఆ రాజకీయ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ సీఎంగా రాజారావుని చేస్తారు అన్న ఎక్స్పెక్టేషన్స్ మాత్రం ఏ ఒక్కరిలో కూడా లేవు. కరుణాకర్ తన ఇంటి మీదే కూర్చొని రుద్ర ఇంటి వైపే చూస్తూ ఉన్నాడు. రుద్ర సీఎంగా ఎవరిని సెలెక్ట్ చేస్తాడు అనేది ఈ రోజు తెలిసిపోతుంది. రాజేంద్ర మెచ్చిన వ్యక్తి నెక్స్ట్ సీఎం అని కరుణాకర్కి తెలియటంతో ఇప్పుడు గెలిచిన వాళ్ళల్లో సగం మందికి పైగా కరుణాకర్కి బాగా తెలిసిన వాళ్ళే. ఎందుకంటే అంతకు ముందు వరకు పిఎస్ పార్టీలోనే ఉండి ప్రతిపక్షంలోనికి వెళ్ళినవాడు కదా, అలా అందరూ బాగా తెలిసిన వాళ్ళే. అంతకు మించి తన ఫ్రెండ్ అల్లుడు రాజారావు కూడా గెలవటంతో తనకు తెలిసిన వాళ్ళు సీఎం అయితే బాగుండు, రుద్ర వాళ్ళని సీఎంగా చేస్తే బాగుండు, వాళ్ళని నేను మంచిగా చేసుకొని నా పని నేను చేసుకోవచ్చు, ఈ రాజకీయాలు కాకపోయినా బిజినెస్ పరంగా ఆయన నేను బాగా డెవలప్ అవ్వచ్చు అనే ఆలోచనలతో ఉన్నాడు. అలా టైం కరెక్ట్గా 10 గంటలు అయ్యింది. రుద్రగారు, మీరు సీఎం ఎవరు అనేది చెప్పాలి. రాజేంద్ర గారి మనసులో ఎవరున్నారో చెప్తే మేము స్వీకరిస్తాం. ఖచ్చితంగా ఆయన మాటని కాదు అనము. ఎన్నో సంవత్సరాలుగా ఈ పార్టీని నిలబెట్టింది, ముందుండి నడిపించింది కూడా రాజేంద్ర గారే. కాబట్టి అటువంటి ఆయన మాటను మేము కాదు అని చెప్పలేము. ఎవరిని సీఎంగా చేస్తాము అని చెప్పినా కూడా మేము ఆ వ్యక్తిని గౌరవిస్తాం. ఎందుకంటే రాజేంద్ర చెప్పారు కదా, అందుకు. ఇప్పుడు ఇక్కడ రుద్ర మాట్లాడేది అంతా కూడా లైవ్గా రాజేంద్ర తన రూమ్లో టీవీలో చూస్తూనే ఉన్నాడు. ఆ ఏర్పాట్లు రుద్ర ముందుగానే ఫిక్స్ చేసేశాడు. ఆ ఇంటిలోనికి వచ్చిన మరుక్షణమే అందరూ రాజేంద్ర దగ్గరకు వెళ్ళి ఆయన చూసి పలకరించి మరలా హాల్లోనికి వచ్చేశారు. ఆ తర్వాత ఒక్కరు కూడా రాజేంద్ర దగ్గరకు వెళ్ళలేదు. సీఎం వాళ్ళే అయితే బాగుండు అన్న ఆలోచనలతో అక్కడ టైం గడిపేస్తున్నారు తప్ప రాజేంద్ర గురించి ఆలోచన అక్కడ ఉన్న ఏ ఒక్కరికి కూడా లేదు. సరే, నా తండ్రి మీద ఉన్న గౌరవంతో మీరందరూ కూడా ఆయన చెప్పిన మాట మీద నిలబడతారు, అలానే ఆయన ఎన్నుకున్న వ్యక్తిని మీరు సీఎంగా చూస్తారు అన్న నమ్మకం నాకు ఉండటంతో నేను చెప్తున్నాను అని సీఎంగా రాజేంద్ర గారు చెప్పిన పేరు అని ఒక్క సెకండ్ ఆగి అందరి వైపు చూసి రాజారావు నెక్స్ట్ సీఎం రాజారావు అని అందరి ముందు అనౌన్స్ చేశాడు రుద్ర. అందరూ కూడా ఏంటి రాజారావా అని ఆశ్చర్యంగా అతని వైపు చూశారు. ఫస్ట్ టైం గెలిచాడు, పార్టీలో అనుభవం కూడా లేదు, అటువంటి వ్యక్తిని సీఎంగా నిలబెట్టడం ఏంటి అని అందరిలో కూడా గుసగుసలు మొదలయ్యాయి. అయినా రాజేంద్ర గారు రాజారావునే సీఎంగా ఎన్నుకోవాలి అని చెప్పారా అన్న అనుమానం కూడా అక్కడ ఉన్న కొంతమందిలో వచ్చింది.
రుద్రగారు చెప్పినట్లుగానే నన్నే సీఎం చేస్తాను అన్నారే, కానీ ఇంతమందిని కాదు అని ఇప్పుడు నన్ను సీఎం చేస్తే వీళ్ళందరూ నన్ను సీఎంగా ఒప్పుకుంటారా, అసలు యాక్సెప్ట్ చేస్తారా అన్న భయం కూడా రాజారావుకి ఉంది. కానీ ఆ భయాన్ని మాత్రం బయట పెట్టలేదు. అక్కడ ఉన్న అందరూ కూడా ఏం మాట్లాడుకుంటున్నారు, అంతకు మించి వాళ్ళ మనసులో ఉన్న ఆలోచన ఏంటి, ఫీలింగ్స్ ఏంటి, రాజారావుని సీఎంగా వాళ్ళు యాక్సెప్ట్ చేయగలుగుతారా లేదా అనేది రుద్ర పసిగట్టాడు. అయినా కూడా మౌనంగా వాళ్ళందరి వైపు చూశాడు కాసేపు. ఆ తర్వాత రాజారావుని పిలిచి, ఇదిగోండి అందరూ కూడా ఒకసారి నేను చెప్పేది వినండి. రాజారావు తండ్రి రామ్మోహన్ గురించి మనందరికీ బాగా తెలుసు. ఆయన ఎంత నిజాయితీపరుడు అనేది కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రత్యేకంగా ఆయన గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు. రాజకీయాల్లో ఉంటూ అందరూ ఎన్నో ఆస్తులు సంపాదించుకుంటున్నా ఆ ఫ్యామిలీ మాత్రం ఎటువంటి ఆస్తిని కూడా సంపాదించుకోలేకపోయారు. నిజాయితీకి ఉన్న విలువ అలాంటిది అనుకోండి. ఉన్న ఆస్తులు కూడా ప్రజల కోసమే ఖర్చు పెట్టారు. ఇటువంటి నిజాయితీ పరుడు మన రాష్ట్రానికి సీఎంగా ఉంటే మన రాష్ట్రం ఎంతో బాగుపడుతుంది అని నాన్నగారు ఫీల్ అయ్యారు. అందుకే లాస్ట్ టైం వీళ్లకు సీటు ఇవ్వలేకపోయానే అనే బాధతో ఈసారి వాళ్లకు సీట్ ఇచ్చారు. తనకు హెల్త్ అప్సెట్ అయ్యి ఇక రాజకీయంగా తను బయట తిరగలేను అని తెలియటంతో రాజారావుని సీఎంగా చెయ్యాలి అని నాన్న పట్టుబట్టారు. ఎందుకు ఏంటి అనేది ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. నేను కూడా ఇదిగో ఇప్పుడు మీరందరూ మాట్లాడుతున్నట్లు మీ మనసులో ఉన్న అనుమానాన్ని నాన్నని నేను అడిగాను, రాజారావు సీఎంగా కరెక్టా అని. అప్పుడు నాన్న ఒకే మాట చెప్పారు, నేను ఈ రాష్ట్రానికి ఎంతో నీతిగా నిజాయితీగా సేవ చేశాను. మరి నాలాంటి నిజాయితీ పరుడే ఈ రాష్ట్రానికి సీఎం అవ్వాలి. అంతకు మించి వేరే ఎవరు కూడా సీఎం అవటానికి ఛాన్స్ లేదు. రాజారావుకి మించి రాష్ట్రంలో సీఎం అయ్యే కెపాసిటీ ఎవ్వరికీ లేదు అని నొక్కి వక్కాడించారు. ఇక నేను కూడా నాన్న చెప్పిన దానికి ఓకే చెప్పేశాను. నాన్న మాటను కాదు అని చెప్పలేకపోయాను. ఎందుకంటే నాన్నకి అందరి గురించి బాగా తెలుసు కదా. అదీ కాక నాన్న ఈ రెండు మాటలు చెప్పటానికే చాలా కష్టపడిపోయారు. ఇంకా నాన్నగారిని ఎక్కువగా అడిగి ఇబ్బంది పెట్టలేక నేను కూడా నాన్న చెప్పిన మాటకు ఓకే చెప్పేశాను. ఎదురు తిరిగి క్వశ్చన్ కూడా వెయ్యలేదు అని తన తండ్రి రాజారావుని సీఎంగా చూడాలి అనుకుంటున్నారు అని వాళ్ళందరి మనసులో బలంగా ముద్రపడే విధంగా చేశాడు రుద్ర.